సబ్ కలెక్టర్ కార్యాలయంలో మీకోసం సమస్యల కార్యక్రమంలో పాల్గొన్న ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి.
కోర్టు తీర్పు ఆ తర్వాత రెండు రెండు కేసుల వల్ల హైకోర్టులో ఉన్నాయి. కానీ అధికారులు అదేవిధంగా కోర్టు నిర్లక్ష్యం చేయడంతోనే మాది అన్యాయకృతమైంది. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు అది సాగు చేయకుండా ఆపండి అనేది మా రిక్వెస్ట్ సార్. ఎందుకంటే చెరువు లేకపోవడంతో భూగర్భ జల అడుగంటిపోయింది. అదేవిధంగా రైతులు వ్యవసాయ కూలీలంతా కూలీలుగా మారి సాగు చేస్తున్నారు సాగు
ఇప్పుడేంటి, చెరువుని సాగు చేస్తున్నారు, చెరువు సాగు చేస్తారు, సాగు చేయొద్దు అంతే కదా.
సాగు
సాగు చేయడం వల్ల నష్టం ఏంటి?
కోర్టులోనూ అది చెరువు అనేది
వాటర్ అన్ని కిందకి వెళ్ళిపోతున్నాయి సార్ నది.
ప్రైవేట్ భూమి సార్, అది సాగు చేస్తారు.
ఒకసారి రండి సార్, చూడండి, చెరువులను సందర్శించండి.
సరే, ఇప్పుడు మీరు అందరూ వచ్చారు కాబట్టి ఊరు వాళ్ళు లోపల రిప్రజెంటేషన్ ఇచ్చేసేయండి, దీన్ని నేను ఫాలో అవుతాను. వాళ్ళు మీకు స్లిప్ కూడా ఇస్తారు, మీరు ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినట్టుగా మీకు స్లిప్ కూడా ఇస్తారు. ముప్పై రోజుల సమయాన్ని ఇస్తారు. ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేయడానికి నేను ఎంఆర్ఓని తీసుకొని వస్తాను. నేను అప్పుడే వస్తే లాభం లేదు.
త్రీ not seven పెట్టమంటే త్రీ not సెవెన్కి దానికి ఒక గ్రావిటీ అనేది ఉంటుంది సార్. త్రీ not seven పెట్టాలంటే సివియర్ ఇంజురీస్ అయి ఉండాలా, ఏదైనా వెపన్ వాడి ఉండాలి సార్, కత్తి కానీ కొడవలి. Sir sir okay sir, okay sir. Sir sir
మళ్ళీ మళ్ళీ త్రీ not seven పెట్టాలంటే ఏంటి, దేంతో కొట్టి ఉండాలా?
sir ఏదైనా కానీ వెపన్ లేడీ కొడవలి కానీ సార్, ఆల్రెడీ మన దగ్గరే సబ్ సబ్ కలెక్టర్ sir దగ్గర బైండ్ ఓవర్ బోత్ పార్టీస్ చేయించారు సార్. Sir sir నమస్తే సార్, ఎస్వీఎస్ఎన్ సార్. సార్ లేదు సార్, తమరి దగ్గరే ఆల్రెడీ బోత్ పార్టీస్ని కూడా బైండ్ ఓవర్ చేయించాం సార్. ఎంసీ నెంబర్ కూడా ఆల్రెడీ నడుస్తుంది సార్, వాయిదాలు కూడా తిరుగుతున్నాయి సార్. ఉంది సార్, మన నడుస్తుంది సార్. ఇద్దరినీ చేశాం సార్ ఆ రోజు రెండు కేసులు. Sir sir I don't know sir, ఒకసారి వెరిఫై చేస్తాం సార్ సార్ చేసి sir. Both case in P T sir, pending in trial sir. I I P C cases sir, both are I P C.
నా కొడుకు కూడా ఎట్లా చంపాడా, ఎట్లా చచ్చిపోయాడు చెప్పు. ఎన్నిసార్లు తిరిగినాను నీ స్టేషన్కి.
అంటే ఇరవై కుట్లు పడినోనికి ఒకే సెక్షన్లే, ఊరికే ఉన్నోనికి ఒకే సెక్షన్లే కట్టినారు మీరు అట్లా.
ఉన్నోళ్ళే ఉండాల, బీద వాళ్ళు ఉండరాదు, డబ్బులు ఇచ్చేవాళ్ళు కావాలని
నువ్వు ఆగు, నీ కేసు చెప్తాము.
ఉందమ్మా
కొద్ది కొద్దిగా ఉండు,
చెప్పు సార్, చెప్పు.
ఆఫీసర్.
కొంచెం ఉండు మా, కొంచెం ఉండు.
అదే సార్, ఆమె కరెక్టే, ఆమె మాట్లాడే దాంట్లో న్యాయం ఉంది. మా బ-
లేదు సార్, ఆయన అలేడా నాకు పది సార్లు తిరిగాను సార్
నీకు తెలుస్తుంది కదా, ఎవరే ఉండరు,
ఆ,
పోలీస్
ఏది ఉంటే అది
మా
స్టేషన్కి.
కడతారు.
ఆవేదన అదే, ఆమె ఆవేదన.
ఏం పట్టుకోను, ఎవరు లేరు, ఎవరు లేరు,
ఇట్లాంటి బాధితులు చాలా ఉన్నారు మీ కింద.
పిలుచుకురా బా.
వెనక ఎవరు ఉండారు?
నీకు నాకు చుట్టాలు ఏమైనా ఉన్నారు, మాట్లాడడం ప్రొసీజర్ మాట్లాడు.
తమ్ముడు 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 ఆగాలి ఆగాలి తమ్ముడు తమ్ముడు ఏయ్
ప్రొసీజర్ సార్, ఇప్పుడు మరి అంతమంది ఎందుకు వాళ్ళు బైండ్ ఓవర్ చేసినా రావట్లేదు సార్? చెప్పండి మీరు, ఎందుకు రావట్లేదు వాళ్ళు?
ప్రొడ్యూస్ చేసేది నాది కాదు బాధ్యత.
ఆగు, నేను చెప్పినప్పుడు ఆగాలి నువ్వు.
ముందు పరిస్థితులు వేరే, ఇప్పుడు పరిస్థితులు వేరే. అధికారుల్ని మనం గౌరవించాలి. నీ పని కాకపోతే చెప్పు, చేయించే బాధ్యత నాది. అధికారుల్ని గౌరవంగా చూసుకోవాలి. ఏం బా, ఇప్పుడు దాకా జరిగింది కదా, ఏదో జరిగింది, అప్పుడు పరిస్థితులు అట్లా ఉన్నాయి, అప్పుడు రాజకీయం అట్లా ఉంది, ఇది జరిగి ఉంటుంది. ఇప్పుడు నీకు ఏం కావాలో చెప్తే ఆఫీసర్ దగ్గర చేయించే బాధ్యత మనం తీసుకుంటాం. అధికారుల్ని మనం ఇష్టమైనట్టు మాట్లాడకూడదు. అలా చెప్పు, నీకు ఏం కావాలి చెప్పు.
ఏం లేదు సార్, ఇప్పుడు వాళ్ళు ఎందుకు బైండ్ ఓవర్ చేసినా వాళ్ళు రావట్లేదు, ఎందుకు వాళ్ళని ఎందుకు ఎక్స్క్యూజ్ చేస్తున్నారు సార్ అంటున్నాను.
సార్ ఇంపార్షియల్ గా ఉండద్దు అంటాడు
సార్. ఒకటి సార్, బైండ్ ఓవర్ మనం అయితే చేసిన తర్వాత సార్కి వాయిదాలు పంపుతాం సార్. వాళ్ళు వచ్చినారా లా- రాలేదా అనేది తెలియదు సార్. కనుక్కొని ఒకవేళ దొంగ సార్తో వారెంట్
ఒకసారి. శ్రీనివాస్ గారు ఏం చేస్తారంటే అవతల పార్టీని పిలిపించి బెదిరించండి, అరే ఇంపార్షియల్ గా ఉండదు, ఇంకా అందరికీ ఒకే న్యాయం ఉంటుంది. ఏదైనా ఇబ్బంది అయితే వచ్చి మళ్ళీ చెప్పండి.
దాదాపుగా ఇరవై కేసులు పడినాయి సార్ నా మీద తలకు. అట్లాంటి వాళ్ళని ఎక్స్క్యూజ్ చేసి వాళ్ళు వాయిదాకు రాకపోయినా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మేమైతే రెగ్యులర్గా వస్తే ఒక్కసారి ఎమర్జెన్సీ వరకు పడి రాకపోతే ఫస్ట్ వారెంట్ ఇష్యూ చేయండి అని చెప్తారు వాళ్ళు. అటు సైడ్ ఆరు మందిలో ఇద్దరు రెగ్యులర్గా రారు, అసలు అసలు ఇక్కడ వాయిదాకే రారు, వాళ్ళని ఎక్స్క్యూజ్ చేస్తున్నారు. మరి వాళ్ళకి వారెంట్ ఇష్యూ చేయొచ్చు కదా, చట్టం అందరికీ సమానమే కదా సార్.
ఇప్పటి నుంచి చట్టం అందరికీ సమానం. ఇంతకుముందు నేను చెప్పలేను, కానీ ఇప్పుడైతే చట్టం అందరికీ సమానం.
సార్ ఆ నమ్మకం మాకు కలుగుతుంది సార్, మీరు ఉన్నందుకు ఆ నమ్మకం కలిగింది కాబట్టి ఈ రోజు నేను యాక్చువల్గా అయితే ఎనిమిది నెలలు అయింది ఇప్పటివరకు రాలేదు, ఎందుకంటే అది రొటీన్ ఉంది కాబట్టి ఈ రోజు మీరు ఉన్నారని చెప్పేసి వచ్చాను సార్.
వెంటనే వాళ్ళు అలర్ట్ చేస్తాను, సరేనా?
Okay sir.
వాళ్ళని బెటర్ ఫెసిలిటీస్ ఇవ్వమని ఇన్స్ట్రక్షన్ చేయాలి, అంతే కదా.
అదొకటి సార్. దాని మీద ఎందుకంటే దాని డైరెక్టర్ ఫిలిప్ గారు సార్. వీళ్ళకి ఏంటంటే పైన నుంచి ఫండ్స్ వస్తున్నాయి, కానీ వాళ్ళకి ఈవెన్ ఒక టెన్ రూపీస్ వచ్చింది అనుకో సార్, ఈవెన్ వన్ రూపీ కూడా వాళ్ళకి వెళ్ళట్లేదు సార్.
అంటే మీరు అట్టేటప్పుడు ఏం చేయాలంటే
సార్
వాళ్ళు వచ్చిన డబ్బుల్ని అక్రమాలు చేస్తున్నారు, బ్యాలెన్స్ షీట్ బయట పెట్టమని అడుగుదాం.
సార్ సరే సార్, ఓకే సార్.
ఏమా ఎంత డబ్బులు వస్తున్నాయి, ఎంత ఖర్చు పెడుతున్నారు అని అని అడగాలి మనం.
Sir
ఇప్పుడు మీరు ఇచ్చిన లెటర్ ప్రకారం వాళ్ళని పిలిచి నేను దబాయిస్తాను, ఏమైనా నీట్గా చేయాలి, వృద్ధులు అనాథలు అని చెప్తాను గట్టిగా.
sir okay sir, okay sir.
దాంతో కొంత మెరుగవుతుంది. Next time వాళ్ళని మనం, అయ్యా మీరు డొనేషన్ రైజ్ చేస్తున్నారు కదా, ఎలా ఖర్చు పెడుతున్నారు, బ్యాలెన్స్ షీట్ సబ్మిట్ చేయమని, సరేనా?
Sir ఇంకోటి ఎందుకంటే సార్, ఎవరైనా కానీ బయట వృద్ధులు ఎవరైనా కనపడి తీసుకోపోయినా కానీ వాళ్ళకు ఫీజు పెట్టేశారు సార్ డొనేషన్ పదివేల నుంచి పదహైదు వేల రూపాయలు. ఇప్పుడు ఒక హ్యుమానిటీ పరంగా తీసుకెళ్తాడు కానీ డబ్బు పే చేయండి ఎవరు చేస్తారు సార్?
మన డిమాండ్ చేయ. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే వాళ్ళకి నిజంగా డొనేషన్లు సఫిషియెంట్గా వస్తుంటే మీరు చెప్పేది కరెక్ట్.
నేనే ఇచ్చాను సార్.
ఇక్కడ ఇస్తే ఏడ జరుగుతుంది?
అదే అంత ఎంతో మంది సార్, నేను అంత గ్యారంటీగా ఎందుకు
బెట్టింగ్ డబ్బులు పది లక్షలు
నిజంగా వాళ్ళు
చెప్తున్నానంటే
కొట్టాడు సార్, ఇచ్చింటాడు సార్.
ఇచ్చిన ఎంత తెలిస్తే తప్ప దీని మీద మనం మాట్లాడలేము. వాళ్ళకి నిజంగా సఫిషియెంట్ డొనేషన్ లేవన్నకో అప్పుడు వాళ్ళు పదివేలు తీసుకోవడానికి మనం ఓకే అనొచ్చు.
సార్
సఫిషియెంట్ డొనేషన్లు ఉంటే అప్పుడు నువ్వు చెప్పింది కరెక్ట్, డబ్బులు తీసుకోమని. అది ఒకసారి వాళ్ళని ఎంక్వైరీ చేసి
ఎక్స్పైర్ అయినటువంటి టాబ్లెట్.
అదన్నీ ఇన్స్పెక్ట్ చేస్తాను. నేను వీడియోలో చూశాను, సరే ఇంక ఎట్లా వస్తారు కదా అని నేను మాట్లాడలేదు, గట్టిగా తిడతాను, అట్లా జరగకూడదు అని చెప్తాను.
సార్ ఎందుకంటే సార్ మాకు
మళ్ళీ ఇన్స్పెక్ట్ చేస్తామండి మనం మనం చెప్తాం.
ఈరోజు భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టం అమల్లోకి వచ్చినటువంటి రోజు. ఇప్పటిదాకా ఉన్నటువంటి ఐపీసీ చట్టాలు కానీ, ఎప్పుడో పద్దెనిమిది వందల సంవత్సరాల్లో పెట్టినటువంటి పాత చట్టాల స్థానంలో భారతదేశం కొత్త చట్టాన్ని తీసుకురావడం ఈరోజు ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎప్పుడో పాత పరిస్థితులకు తగ్గట్టుగా అప్పుడు చట్టాలుంటే, ఈరోజు పరిస్థితులు తగ్గట్టుగా న్యాయ వ్యవస్థలో కానీ పోలీస్ వ్యవస్థల్లో కానీ ప్రజల హక్కులు కాపాడటంలో ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోదీ గారికి, భారత ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకునే రోజు. ప్రజలందరూ కూడా బాగుండాలి. ప్రజలకు అవసరమైనటువంటి హక్కులైనా లేదా న్యాయం కావాల్సినప్పుడు అవసరమైనటువంటి చట్టాలైనా సరే దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ రోజు అమల్లోకి వస్తున్నందుకు, పేర్లు మార్పు చేసినందుకు ప్రత్యేకంగా మనము అభినందించాల్సిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, పోలీసు వారితో కలిపి ఆదోని కర్నూలు జిల్లాలో మేము అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు లోపల అందరు ఆఫీసర్లతో కలిపి చేపట్టాం. బయట కూడా ప్రజలకు, ప్రజా సంఘాలకి, అవసర అడ్వకేట్లకి, మిగతా ప్రొఫెషనల్స్కి అందరికీ కూడా ఈ చట్టం మీద పూర్తి అవగాహన కల్పిస్తాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.